It's about time to break it down. You ready? It's about time to break it down. You ready?
కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపిలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగు.
సోమరితనమే జాతికి హాతకుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రెండో వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి అయినటువంటి అందరికీ శ్రేయోభిలాషులు, మిత్రులు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మన దగ్గుబాటి కావ్య క్రిష్ణారెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకి, వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక రా రాష్ట్రం అధికారంలోకి రావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పని కనకపు సింహాసనం మీద శునకము కూర్చోబెట్టినట్టుగా కూర్చోబెట్టాం. రాష్ట్ర ప్రజలందరూ కూర్చోబెట్టారు. ఏం చేశారని చెప్పని మేము అడుగుతున్నాం. రాష్ట్రం అభివృద్ధి లేదు. కావలి నియోజకవర్గంలో కావలి పట్టణం అభివృద్ధి చెందుతుంది అని అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే జరుగుతుందని చెప్పనని ఖచ్చితంగా నేను చైర్పర్సన్ గా ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేశానో ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు కావలి నియోజకవర్గ అభ్యర్థి కృష్ణారెడ్డి గారికి ఎందుకు మనం గెలిపించుకోవాలనేది విషయం తెలియజేస్తున్నాను. చూస్తున్నాం, కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఏమాత్రం అభివృద్ధి చేస్తున్నారన్నది ప్రజలందరూ గమనించాలి. పట్టణాల్లో కానివ్వండి, మరియు వార్డులకు సంబంధించి కానీ ఏమి ఎక్కడ ఏ సిమెంట్ రోడ్ వేసిన దాఖలాలు లేవు. ప్రతి ఒక్క మేము మున్సిపల్ స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఎన్ని కార్యక్రమాలు మేము ఐదేళ్లలో అన్ని పని చేసి ఒక్కరోజు కూడా విరామం లేకుండా కష్టపడ్డాం. ఈ పార్టీ అధికారంలో ఉన్నాక, మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నాక ఎన్నో అభివృద్ధి చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కష్టపడ్డాం. మరి ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారనేది ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తాం, ఒక లక్ష్యంతో అందరం కలిసి పనిచేద్దామని చెప్పని తెలియజేస్తున్నాను. అదే మన లక్ష్యం ఏమిటంటే రాష్ట్ర అధ్యక్షుడు, మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం, కావలి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకు చెప్తున్నామో మనందరికీ తెలుసు. ఈ రోజు ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే దేవరకొండ శ్రీను గారు వచ్చి ఈరోజు మన పార్టీలో చేరటం అనేది అందరికీ శుభసూచకంగా భావిస్తూ పట్టణానికి ఎలక్షన్ సంబంధించి కానీ మొత్తం కూడా అందరు మెజార్టీ తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. తెలుగుదేశం పార్టీ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అదేవిధంగా కష్టపడి పనిచేసి మన పార్టీ అధికారం తెచ్చుకోవాల్సిన ఒక లక్ష్యంతో అందరూ పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన పట్టణాధ్యక్షులు కిషోర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక ఈ రెండవ వార్డు నందు మనం ఒకసారి ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగినటువంటి రోడ్లు అయితేనేమి, డ్రైనేజెస్ అయితేనేమి, ఎల్ఈడి లైట్లు అయితేనేమి, మనం చేసిన అభివృద్ధి మన కంటి ముందు కనపడుతుంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఈ రోజున వందల ఎకరాలు ఈ రోజున ఈ రెండో వార్డు నుండి అక్రమ లేఅవుట్లు వేస్తున్నాయి. అక్రమం అంటే వాటికి రోడ్లు వేయలేదు, డ్రైనేజెస్ కట్టలేదు, ఎలక్ట్రిసిటీ ఇవ్వలేదు. లక్షల రూపాయల అంకణం పలుకుతుంది ఇక్కడ రేటు. అభివృద్ధి చేయనటువంటి ప్లాట్లు విక్రయించి ఆ ప్లాట్ల నందు ఇల్లు కట్టుకున్న వారికి డ్రైనేజ్ సదుపాయం లేదు, తాగునీటి సదుపాయం లేదు, రోడ్డు సదుపాయం లేదు. ఎటువంటి గవర్నమెంట్ ఒక చిన్న హాస్పిటల్ కట్టాలన్నా, లేదు ఒక కార్యాలయం కట్టాలన్నా, ఒక పది సెంట్లు భూమి కూడా ఇన్ని వంద ఎకరాలు వేసినప్పుడు ఎకరానికి పది సెంట్లు గవర్నమెంట్కి చూపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఒక్క సెంటు భూమి కూడా ఈ రోజున గవర్నమెంట్ స్థలం లేకుండా చేశారు. ఈ అక్రమ లేఅవుట్ల ద్వారా కొన్ని వేల టిప్పర్లు మట్టి తోలకాలు అయితేనేమి, ఇక్కడి నుంచి మన రోడ్లన్నీ వేసిన రోడ్లు కూడా దెబ్బతిన్నటువంటి వైనం. గత ఐదు సంవత్సరాల కాలంలో కావలి పట్టణం నందు సరే ఏం జరిగింది అనేది మీ అందరికీ మనకి అందరికీ కనబడుతున్నా కూడా మన స్థానిక వార్డు నందు చూస్తే మాత్రం ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు, ఒక్క డ్రైనేజ్ కట్టిన పాపాన పోలేదు, ఒక్క అభివృద్ధి చేసినటువంటి పాపాన పోలా. మాయ మాటలు చెప్పి గవర్నమెంట్ లేదు నాకు, నేను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేసి చూపిస్తాను, కావాలని కనకపట్నాన్ని చేస్తాను అని మాయమాటలు చెప్పి మనందరం కూడా మోసపోయి ఓట్లేసినటువంటి వైనం. ఈ రోజున అప్పులు కుప్పైంది రాష్ట్రం. ఈ సంక్షేమ పథకాలకు కూడా డబ్బులు లేనటువంటి విషయం. రేపు వచ్చే నెల సంక్షేమ పథకానికి డబ్బులు లేవు, పెన్షన్లకి డబ్బులు లేవు. ఇటువంటి పరిస్థితి తయారై ఉందంటే రాష్ట్రం. ఈ రోజున ఈ పరిస్థితులన్నీ గమనించే మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం నిధులు అవసరం, కేంద్ర మద్దతు లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఈ అప్పుల ఊబిలో నుంచి మనం కాపాడలేం, ప్రజలకి సంక్షేమ పథకాలు అందజేయలేమనే ఉద్దేశంతో ఈ రోజున మనం బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కూడా జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మీరందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలిసిన విషయాలు. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మనం ఇంకొక రెండు నెలల్లో మే పదమూడు జరగబోయే ఎలక్షన్స్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈనాటి ఈ సభ ముఖ్యోద్దేశమైనటువంటి మన స్థానిక యువ నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి అభిమాని, రంగా గారి విగ్రహ కమిటీ చైర్మన్ అయినటువంటి దేవరకొండ శ్రీనివాసులు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారిని కోరుతున్నాను. దయచేసి వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మా సోదరులు రిటైర్డ్ రైల్వే ఎస్ఐగా విశ్రాంతి తీసుకుంటా కూడా సేవ చేయాలని, ఈ కార్యక్రమంలో తమ్ముళ్ళకి సహాయంగా ఉండాలని ఈరోజు మాతో పాటు తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేయడానికి సిద్ధమై వచ్చినటువంటి మా అన్న పసుపులేటి బాబురావు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కృష్ణ గారి కృష్ణారెడ్డి గారిని కోరుతున్నాం.
మురళి, కిరణ్, ఎస్కే రియాజ్, అదేవిధంగా ఎస్కే ఫయాజ్,
మనం ఒక స్టెప్ వెనక సార్ సార్ ఒక్క నిమిషం, మనం ఒక్క నిమిషం స్టెప్ వెనక.
రెండు మూడు నాలుగు వార్డుల ప్రాంతానికి సంబంధించి రెండో వార్డు ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ సమీక్ష లేదంటే కొత్త జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈనాటి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము మా మిత్రులు అందరం కూడా ఈనాటి నిర్ణయం కాదు ఇది. వైసీపీ అధికారం లేనప్పుడు ఆ పార్టీకి పనిచేసాం. వైసీపీ అధికారంలోకి వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఈ కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుద్దని అందరూ కూడా భావించడం జరిగింది. అభివృద్ధి జరగకపోగా అరాచకాలు జరిగినాయి. కావలికి ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉంది. దాదాపు లక్ష పట్టణం, లక్ష జనాభా ఉండే పట్టణంలో రైల్వే ట్రాక్ అవతల కుడి ఎడంగా నలభై నుంచి నలభై ఐదు వేల మంది జీవిస్తున్నారు. అదే పెద్దపాలెం బ్రిడ్జి కోసం ఇదే ఎమ్మెల్యే గారు అధికారం లేనప్పుడు నాలుగు సార్లు ధర్నా కార్యక్రమం, మూడు సార్లు భూమి పూజ కార్యక్రమం చేశారు. అదే పెద్దపాలెం బ్రిడ్జి ఈరోజు నిర్మించినట్లయితే ఈ టౌన్కి ట్రాఫిక్ సమస్య ఉండేది కాదు. దాదాపు నలభై నలభై వేల రూపాయల జనాభా, అదేవిధంగా ఒక నూట యాభై గ్రామాల రాకపోకలు ఓన్లీ బ్రిడ్జి సెంటర్లో ఉన్న బ్రిడ్జి మీద పోవడం వల్ల అది కీలక ఉపయోగపడే అంశం, దాని మీద దృష్టి పెట్టలేదు. అదేవిధంగా కుడి ఎడంగా ఇరవై నుంచి ఇరవై ఎనిమిది మత్స్యకార గ్రామాలు కానీ కరాకపల్లెల్లో తుమ్మలపేట రోడ్డు, తుమ్మలపేట రోడ్డు గురించి కూడా ఆరు సార్లు ధర్నా చేశాడు. మూడు నాలుగు సార్లు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారం వచ్చింది, అధికారం వచ్చింది మీరే కదా, ఎందువల్ల చేయలేకపోయారు? కావలి సెంటర్ డివైడర్ కట్టి, ఫుట్ రెస్ట్ కట్టి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చాడు. సర్వాంగ సుందరం తర్వాత సంగత, వారి ఇంటి ముందు కూడా బైకులు కానీ వాహనాలు కానీ వెళ్ళలేని పరిస్థితి. మేమందరం కూడా సపోర్ట్ చేసాం మా స్థాయిలో. మేము కావలి పట్ల అభివృద్ధి చెందుతుంది, యువకుడు విద్యావంతుడు అనుకుని కావలిలో ఎక్కడా లేనటువంటి, ఎప్పుడూ లేనటువంటి ఈ కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి సుబ్బులు నాయుడు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేగా ఇతను ముందు దాకా కూడా ఈ అరాచకాలు, దాళ్లు ఎప్పుడు కూడా లేవు. కావున వీటన్నిటి గమనించి మేము ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఆ మాట ఒక నలభై నలభై ఐదు రోజుల కింద నేనే ఫోన్ చేసి చెప్పా, మేము రావడానికి రెడీగా ఉన్నామన్నా, ఎవరన్నా వాళ్ళని పంపిస్తారు, వాళ్ళు ఎవరు పార్టీలోకి వస్తారు, అట్లా జరగల. నేనే స్వయంగా కృష్ణారెడ్డి గారి చేసి నాకు కొద్ది సమయం కావాలి, కొన్ని పనులు ఉన్నాయి, పార్టీతో కాదు నా సొంత పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకుని నేను వస్తానన్నా అని ఆ రోజు వారికి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, కష్ట సుఖాలు వారికి తెలుస్తాయి. వారితోటి కావలి నియోజకవర్గానికి, కావలి ప్రజలకు మేలు జరుగుద్దని మేము భావిస్తున్నాం. అందువల్లే ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో వారు ఏది చెబితే అది మాకు వేదవాగ్గా భావించి ముందుకెళ్లాలని ఈరోజు నిర్ణయించడం, దానికి మా మిత్రులు, పెద్దలు, తమ్ముళ్ళు అందరూ కూడా సహకరించడం చాలా ధన్యవాదాలు. మరొకసారి వేదికను అలంకరించినటువంటి పెద్దలు కృష్ణారెడ్డి గారికి ఆహ్వానించగానే, అలా మేము వార్డులో జాయిన్ అవుతే అనుకుంటామంటే మీరు ఎక్కడ కావాలంటే అది పెట్టుకోండి సీను, నేను వస్తాను చెప్పిన మాట ప్రకారం ఈరోజు రావడం, మమ్మల్ని అందరిని ఆహ్వానించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఒకటే నినాదం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఈనాటి కావలి పట్టణ దేవరకొండ సీను తెలుగుదేశంలోకి వస్తున్న సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి గుత్తికొండ కిషోర్ గారు పట్టణాధ్యక్షులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి అలక్య గారు, మిగతా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాష్ట్ర సెక్రటరీ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, వార్డు ఇన్ఛార్జి రమణయ్య గారు, శివాజీ గారు, ఇట్లా అందరూ కూడా పోట్లూరు శ్రీనివాసులు గారు, మధుబాబు యాదవ్ గారు, గురుస్వామి గారు, ప్రసాద్ గారు, మన ఇంకో ప్రసాద్, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక జంబో జెట్ లాగా ఉంది, అందరి పేర్లు పెడితే ఒక ఐదు నిమిషాలు పేరు చదవాల్సి వస్తుంది. స్టేజీ ముందు ఉన్న వాళ్ళకంటే స్టేజీ అనుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అందరినీ కూడా స్వాగతి పలుకుతూ, రాష్ట్రంలో యాభై నాలుగు రోజుల్లో ఇంక ఎలక్షన్ జరగబోతుంది. కావలి ప్రజలందరూ కూడా కావలి స్థానికుడు, కావలి ప్రాంత వాసి, మనందరికీ కూడా ఏదో చేస్తాడు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి కొంతకాలం ఎక్కడో జీవించి ఊరు మీద మమకారంతో, ఊరు మీద ప్రేమతో వచ్చాడు కాబట్టి ఎంతో కొంత ఈ ఊరికి చేస్తాడని నమ్మకంతో గత పదిహేను సంవత్సరాల నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి మూడు సార్లు ఈ కావలి పట్టణం ఆదరించింది. కానీ ఆయన ఈ కావలి పట్టణానికి ఆదరించినందుకు, కావలి ప్రజలు ఆదరించినందుకు ఆయన ఈ కావలి పట్టణానికి కానీ ప్రజలకు కానీ ఏమి చేశాడనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తన అంతరాత్మను పరిశీలించుకుంటే ఈ కావలి అభివృద్ధిలో కానీ, ఈ కావలి ప్రాంత అభివృద్ధి చేయటంలో కానీ, పట్టణాన్ని అభివృద్ధి చేయటంలో కానీ ఏమన్నా ఒక్క పని ప్రతాప్ రెడ్డి గారు చేశారనేది దయించి ఆలోచించి నిర్ణయం తీసుకోమని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పేరు పేరున కోరుతూ ఉన్నా. ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఒక్క దొంగ లేవుట్లు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే దొంగ స్థలాలు ఆక్రమించుకోవడం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే గంజాయి అమ్ముకోవడం, మారక ద్రవ్యాలు అమ్ముకోవటం, గ్రావెలు అమ్ముకోవటం, గ్రావెల్ని దోచుకోవటం. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా జరిగాయంటే మనందరం కూడా కలిసి గౌరవనీయులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఒక లైసెన్స్ ఇచ్చాం. ఎమ్మెల్యే అనే పదవి లైసెన్స్ ఇస్తే ఆ లైసెన్స్ని అట్టు పెట్టుకుని, పోలీసులను దగ్గర పెట్టుకుని, రెవెన్యూ అధికారుల దగ్గర పెట్టుకుని మన ప్రాంతంలో ఉన్న గ్రావెలు దోచుకున్నాడు, మన ప్రాంతంలో ఉన్న పంటకాలను దోచుకున్నాడు, మన ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించాడు, మన ప్రాంతంలో ఉన్న దొంగ లేవుట్లేసి ఈరోజు వ్యాపారం చేశాడు తప్ప ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఒక్క బ్యాంకు లోన్లు కావచ్చు, ఒక్క మున్సిపాలిటీలో ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ఈ ప్రాంతంలో ఒక్క సిమెంట్ రోడ్డు కావచ్చు, ఒక డ్రైనేజ్ కావచ్చు, కావలి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఎక్కడైనా ఒక్క కార్యక్రమం చేశాడా అనే విషయాన్ని దయించి మీరందరూ కూడా ఆలోచించి ఆయన చేసుంటే మీ నిర్ణయం మీదే, ఆయన చేయలేదంటే నన్ను ఆశీర్వదించండి. నేను కూడా స్థానికుడినే, ఆయనకి బెంగళూరులో ఇల్లు ఉంది, నాకు కావలిలో తప్ప ఇంకెక్కడ ఇల్లు లేవు. ఇరవై నాలుగు గంటలు ఈ వారం రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు నేను నివసించేది కావలిలోనే, ప్రజలు అందుబాటులోనే ఉంటాను. కాకపోతే ఆయనలాగా నేను మాయ మాటలు చెప్పలేను, మాయ మాటలు పొగడలేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది. నాకు చేసి చేత అయిందల్లా పని చేయటమే. నాకు మాటలు తక్కువ, పని ఎక్కువ. కాబట్టి ఈరోజు చాలామంది కృష్ణారెడ్డి పలకలేదు అంటున్నారు. ఇది ఒక ప్రచారం. అంటే ఇంక నా మీద విమర్శించడానికి ఎటువంటి ఏం ఆధారాలు లేవు. నేను దోచుకుంది లేదు, దాచుకుంది లేదు, అవినీతి చేసింది లేదు, అక్రమాలు చేసింది లేదు, ఏ ఒక్క పోలీస్ కేసు లేదు, ఎవరినన్నా ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరినన్నా కొట్టించింది లేదు. ఏమి లేని నిరాడంబర జీవితం నా జీవితం. నేను తెల్ల సొక్కా వేసుకున్నాడు ఒకే ఒక నిర్ణయం తీసుకున్నా. నాకు రెండు మూడు సొక్కాలు ఉండవు, ఓన్లీ తెల్ల సొక్కాలే ఉంటాయి. నా జీవితంలో పెళ్ళైనా శుభకార్యమైనా అశుభకార్యమైనా తెల్ల సొక్కా తప్ప మీకు ఎవరికి ఇంకొక రకంగా కనిపించను. కారణం, ఈ తెల్ల సొక్కా వేసుకున్నాడని నిర్ణయించుకున్నా. ఈ తెల్ల సొక్కా మీద ఎటువంటి మచ్చ లేదో నా జీవితంలో, నా అంతరాత్మలో, నా మనసులో మనసా వాచ కర్మణ తప్పు చేయకూడదు అనుకున్నా. ఇప్పటి వరకు తప్పు చేయలే. దేవుడి ఆశీర్వాదం, పేదల దీవెనలు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు ఎటువంటి ఆధారం లేకుండా, ఎవరు ఒక్క గాడ్ ఫాదర్ లేకుండా ఈరోజు ఈ స్థాయికి వచ్చాను అంటే నేను చేసుకున్న బాట, నేను నడిచిన నడవడిక, నేను నడిచే ప్రవర్తన, నా విధి విధానాలే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి నేను కూడా దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోమని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున దొంగలే దొంగ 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 అని అరిచేస్తున్నారు. దొంగతనం చేసిందోరు, ఈ కావలిలో దోచుకుందోరు, ఈ కావలిలో నిజంగా మనందరూ కూడా స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఈ రోజున ఒక ఒక ఆదర్శమైన మూర్తి, ఒక కాపు నాయకుడు, ఒక ఆదర్శమైన మూర్తి కాపు సంక్షేమం కోసం పోరాడి అసూలు బాసిన రంగా విగ్రహాన్ని ఎన్ని రాజకీయ కోణాల్లో తీర్చిదిద్దిన విషయాన్ని కూడా ఈ దేవరకొండకు సీనుకు తెలుసు, నాకు తెలిసిన విషయాన్ని కూడా చెప్తున్నా. అంటే పెద్దల యొక్క విగ్రహాలు పెట్టుకునే దగ్గర కూడా రాజకీయం చేసే నాయకులు మనకు కావలికి అవసరమని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. నాకు దేవరకొండ సీనుతో దాదాపు ఎక్కువ సంవత్సరాల నుంచి తెలిసినప్పటికీ కూడా వ్యక్తిగత పరిచయం ఆరు నెలల నుంచే. మలిశెట్టి ద్వారా నాకు మొట్టమొదటి పరిచయం అయ్యాడు లింగాల మాల్యాద్రి ఇంట్లో. గుర్తుందా నీకు సీను? లింగాల మాల్యాద్రి ఇంట్లో మన ఇద్దరం ఫస్ట్ టైం ముసునూరులో పరిచయం అయ్యాం. ఆయన ప్రవర్తన చూసా, ఆయన ఒబీడియన్స్ చూసా, ఆయనలో ఉండే కమిట్మెంట్ అనేటువంటి సిద్ధాంతాన్ని చూసా. మాట కోసం, మాట నిలబెట్టుకోవడం కోసం ఎంత దూరమైనా పోయే మనస్తత్వం నిర్ణయించుకున్నా. అప్పుడే అడిగా, భవిష్యత్తులో రావా మీలాంటి యువకులు ఈ కావలికి అవసరం, ఈ కావలిని అందరూ కూడా దోసేస్తున్నారు తప్ప ఈ కావలిని కాపాడుకోలేని తపన లేని వ్యక్తులు.
నీలో ఆదర్శాలు ఉన్నాయి. ఎక్కడ విజయవాడలో ఉన్న రంగాన్ని కావలి ప్రజలకు పరిచయం చేయడానికి నువ్వు పడ్డే తాపత్రయం చూసిన తర్వాతే నీలో భావాలు ఉన్నాయి, నీలో ఒక ఆలోచనలు ఉన్నాయి, నీలాంటి వ్యక్తులు మా పక్కన ఉండాలని నిన్ను ఆహ్వానించాం. నేను ఆహ్వాని ఆ రోజు చెప్పా, కానీ తర్వాత తనే ఫోన్ చేశాడు, అన్న ఏదో ఒక రోజు నీ ముందుకు వస్తా, తప్పకుండా తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు నేను కూడా ఒక సమితినై తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. నేను మర్చిపోయా, నీకు రోజువారీ ఫోన్ చేయలా. నమ్మకం, నాకు కూడా నమ్మకం, అతని ప్రవర్తన మీద నమ్మకం, అతని క్యారెక్టర్ మీద నమ్మకం. రోజు నాయకుడి మీద ఇళ్ళ మీద అనుమానంగా చూడటం కాదు. నేను చెప్పాను, ఆయన నాకు చెప్పాడు, స్వేచ్ఛగా ఇద్దరం జీవిస్తున్నాం. మొన్నటి రోజున ఫోన్ చేశాడు, వచ్చాడు, కలిశాడు, అన్న మంచి రోజు చూసుకొని చేరతానన్నాడు. ఈరోజు చేరినందుకు సర్వదా బ్రదర్ తప్పకుండా నాకు ఒక తమ్ముడు దొరికాడని మనసులో ఉంచుకుంటానని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. నీ ఆలోచనలు, నీ ఆశయాలు, నీ నీ భావాలు తప్పకుండా నాకు దగ్గరగా కనెక్ట్ అయినాయి కాబట్టి మన ఇద్దరు ఇంత తొందరగా దగ్గర అయ్యామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో నీ రాజకీయ భవిష్యత్తు తీర్చిదిద్దే దాంట్లో ఒక అన్నగా నీకు పక్కన ఉంటాననే విషయాన్ని కూడా నీకు హామీ ఇస్తూ, నీ నీ ప్రవర్తన ఈ రోజుతో కాపునాడు కావలిలో తెలుగుదేశం పార్టీలో చేరే క్రమాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతూ రేపటి నుంచి కాపు నాయకులందరినీ కూడా తెలుగుదేశంలో తీసుకొచ్చేదానికి నీ వంతు కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నీ ఒక్కడితో ఆగకూడదు ఈ యజ్ఞం, ఈ యజ్ఞం నీ ఒక్కడితో ఆగకూడదు. రంగా యొక్క ఆ విగ్రహాన్ని ఆవిష్కరణని రేపు లోకేష్ బాబు చేత, రేపు లేదా పెద్ద నాయకుల చేత ఓపెన్ చేసేసిన నాటికి మనందరం కూడా కలిసి కావలిలో కాపులంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కాపులు అనే నాయకత్వాన్ని నింపే దాంట్లో నువ్వు జోష్ చేసి నింపి నువ్వు ముందుకు వస్తావని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ రెండో వార్డు మా రమణ ఉన్నాడు, శివాజీ ఉన్నాడు, సుబ్బారావు గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కొద్ది పరిచయంలోనే నాకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తులు గుత్తికొండ కిషోర్ కూడా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తులే. తప్పకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులు, విద్యార్థులకు పాఠాలు చెప్పే టీచర్లు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఎక్కువ మేధావి వరకు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే దాంట్లో చాలా మంది ఇంకా సిమెంట్ రోడ్డు లేక, డ్రైన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతం. తప్పకుండా తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, కావాలని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒక్క మీ ఓటు కాదు, మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ తెలియజేసి ఈ కావలి అభివృద్ధి పడాలంటే Kavali Pratap Reddy go back Bengaluru అని తరవాల్సిన అవసరం ఉంది. కావలిని అడ్డు పెట్టుకుని సంపాదించుకున్నాడు ఆయన ఒక్కరికే చాలక ఆయన కుటుంబ సభ్యులు కూడా కావలిలో దిగిపోయి దోచుకునే వాళ్ళు అందరూ వచ్చి దోస్తున్నారు తప్ప, ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి నడి రోడ్డు మీద అడుగుతున్నా, ఎనీ టైం ఎనీవేర్ ఎక్కడైనా సరే ఛాలెంజ్ కావలి అభివృద్ధి చేశాడేమో. అటువంటి ప్రతాప్ రెడ్డి మనందరం కూడా గోబ్యాక్ అనాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా ఆలోచించండి. మా రమణయ్య వెయ్యి ఓట్లని మెజార్టీ ఇచ్చాడు. రమణన్న, నా మనసు చాలా గట్టిది, నా మనసు ఎంత దయ జాలి ఉంటుందో అంత జ్ఞాపక శక్తి కూడా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకుని రేపటి రోజున నువ్వు నాకు వెయ్యి ఓట్ల మెజార్టీ నాకు చూపించు, శిరస్సు వంచి నీకు ఏమి కావాలో అది చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా, నాకు అవకాశం కల్పించి ఈ ప్రాంత ప్రజలు నాతో పాటు కలిసి రమ్మని కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరుడు దేవరకొండ సీను, నేటి నుంచి అన్నదమ్ములు ముగ్గురు, ఇక నుంచి నాకు నాలుగో తమ్ముడు వచ్చాడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.